చదువుకున్న ప్రతి విద్యార్థి కల గవర్నమెంట్ జాబ్. ఎప్పుడు తీసేస్తారో అనే భయం ఉండదు. ఫస్ట్ తారీఖున ఖచ్చితంగా అకౌంట్లో జీతం పడుతుంది. ప్రమోషన్ల గురించి ఎవరినీ ప్రాధేయపడాల్సిన అవసరం లేదు. కష్టంతో పాటు లక్ కూడా కలిసొచ్చిన వారికి ప్రభుత్వ ఉద్యోగం వస్తుంది. ఒక్కొక్కళ్ళు ఇంత కష్టపడుతుంటే ఓ యువతి మాత్రం బ్యాంక్ జాబ్కు ఓ దండం అంటూ రిజైన్ చేసేసింది. అందుకు ఆమె చెప్పిన కారణం వింటే ఖచ్చితంగా షాక్ అవుతారు. ఢిల్లీకి చెందిన 29 ఏళ్ల యువతి వాణి ఎంతో కష్టపడి బ్యాంక్ కొలువు సాధించింది. నేటి కాలంలో బ్యాంక్ జాబ్ తెచ్చుకోవడం అంటే మాటలు కాదు. వాణి కూడా ఏడాదంతా ఐబీపీఎస్ పరీక్షల కోసం ట్రైనింగ్ తీసుకుంది. ఎంతో కష్టపడి చదివితే 3 ఏళ్ల క్రితం 2022లో పంజాబ్ నేషనల్ బ్యాంక్లో జాబ్ వచ్చింది. ఉద్యోగం వచ్చిన తర్వాత స్కేల్ 1 ఆఫీసర్గా ఆమెకు మీరట్లో పోస్టింగ్ వేశారు. లోన్స్ విభాగంలో ఆమె పనిచేసేది. ఏం జరిగిందో ఏమో తెలియదు కానీ ఉద్యోగంలో చేరిన 3 ఏళ్లకే వాణి రాజీనామా చేసింది. ఆమె నిర్ణయంతో ప్రతి ఒక్కరూ షాక్ అయ్యారు. ఇంత మంచి ఉద్యోగాన్ని ఎందుకు వదిలేసుకుందనే ప్రశ్నలు తెర మీదకొచ్చాయి. దీనిపై వాణి వర్షన్ ఎలా ఉందంటే, తను బ్యాంక్ ఉద్యోగంలో చేరకముందు ఎంతో సంతోషంగా జాలీగా ఎంజాయ్ చేసేదాన్నని, ఉద్యోగంలో చేరిన ఈ 3 ఏళ్లలో తన జీవితం పూర్తిగా మారిపోయిందని వాణి వాపోయింది. ఎంతలా అంటే తనను తాను అసహ్యించుకునే స్థాయికి చేరుకున్నానని చెప్పింది. చిరాకు, విసుగుతో అస్సలు మనశ్శాంతి లేకుండా పోయిందని తెలిపింది. వీటన్నింటికీ కారణం జాబ్ కాబట్టే ఉద్యోగం మానేశానని అంది. ఈ నిర్ణయం పట్ల తనకేం బాధ లేదని, చెప్పాలంటే ఇప్పుడే తను చాలా సంతోషంగా ఉన్నానని చెప్పుకొచ్చింది. తమది కాని ప్రదేశాన్ని విడిచిపెట్టినప్పుడు కలిగే సంతోషం అంతా ఇంత కాదని వాణి చెప్పింది. తన నిర్ణయం గురించి తను బాధపడటం లేదని, వాస్తవానికి ఇది తన డ్రీమ్ జాబ్ అని అంది. దీనికోసం తను చాలా కష్టపడ్డానని, కానీ వాస్తవం వేరేలా ఉందని, చాలామంది దూరం నుంచే ఏం చూడకుండానే జడ్జి చేస్తుంటారని, అలాంటి వారి మాటలు పట్టించుకోకండి అని హితవు పలికింది. ఇబ్బంది పడుతూ కష్టపెట్టుకుంటూ జీవించడం వల్ల ఎవరికి ఉపయోగం? ధైర్యంగా నిర్ణయం తీసుకోండి అంటూ ఇన్స్టాలో వీడియో పోస్ట్ చేసింది. ఇది ప్రస్తుతం తెగ వైరల్ అవుతోంది.